21వ శ్లోకము. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. మన పూర్వజన్మ సంస్కారాలను బట్టి మనము వివిధ దేవతారాధనలోకి వెళ్తూ ఉంటాం అన్నమాట. కొంతమందికి ఒక దేవత ఇష్టము, ఇంకొకళ్ళకి లలితాదేవి ఇష్టము, ఇంకొకళ్ళకేమో ఆంజనేయ స్వామి ఇష్టము, ఇలా అన్నమాట. ఆ రూపాలలో పూజలు జరుపుతూ ఉంటారు. కొన్నిసార్లు కోరికలతో కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇలా ఏం చేసినా కానీ వీళ్ళందరికీ ఆ దేవతల పట్ల భక్తి శ్రద్ధలు ఇచ్చేది కూడా పెంపొందింపజేస్తాను నేను. ఎందుకంటే అంతర్యామిగా ఆ దేవతలలోనూ ఆయనే ఉన్నారు, మనలోనూ ఆయనే ఉన్నారు, మొత్తం అంతా పరమాత్మ చైతన్యమే ఈ విశ్వమంతాను. ఆ అభివృద్ధి, ఆ శ్రద్ధని కూడా నేనే పెంపొందింప చేస్తాను అని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే సగుణోపాసన చేస్తూ చేస్తూ సకామంగా తర్వాత మనం ఎదిగి నిష్కామ కర్మ సాధనకి, నిర్గుణోపాసనకి అలాగా మనం జ్ఞానం ద్వారా ముందుకి వెళ్తూ ఉంటాం అన్నమాట. అందుకని ఒక మంచి విషయం స్టార్ట్ చేశాం కాబట్టి దేవతారాధన కూడా ఏమీ తక్కువ కాదు, అందుకు కావాల్సిన శ్రద్ధని కూడా నేను ఇస్తున్నాను అని చెప్తున్నారనమాట. 22వ శ్లోకము. సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్. ఇలా మనం ఏ దేవత ఉపాసన చేసినా కానీ ఏ ఫలితాలు వస్తాయో నిర్ణయించేది మనం చేసే పూజ మీద ఆ భగవంతుడే నిర్ణయిస్తారు. కాబట్టి ఆ దేవతా స్వరూపాల్లో ఉండి మనకు కావలసిన కోరికలన్నీ కూడా పరమేశ్వర చైతన్యం ఆయన పరమాత్మే తీరుస్తూ ఉంటారనమాట. అయితే మన పూర్వ సంస్కారాలకి బట్టి మనం భక్తి శ్రద్ధలు మనకు వస్తాయి. దానిని బట్టి పరమాత్మ మనకి ఆ కార్యసాఫల్యం కార్యసిద్ధి వచ్చేటట్టు మన అనుగ్రహిస్తారనమాట. ఆ దేవతామూర్తులలో నుండి అంతర్యామిగా ఉండి. 23వ శ్లోకము. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి. ఇప్పుడు కోరికల వల్ల మనం ఏమవుతుందంటే వివేకము జ్ఞానము దొంగిలిస్తాయి కదా, అలాంటి వారి తెలివి కొంచెం లిమిటెడ్గా ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే ఆ కోరికలు ఉన్నంతసేపు భక్తి ఉంటుంది, అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ భక్తి ఉండదు. ఎవరైనా కోరికలతోనైనా కోరికలు లేకుండానైనా ఈ దేవతార్చన చేసినప్పుడు ముందు ఆ దేవతాలోకాలకి వెళ్తారట. అదే మళ్ళీ అక్కడ కల్పాంతం వరకు ఉండి దీనిని క్రమముక్తి అంటారనమాట. తర్వాత ఇంకా నిర్గుణోపాసన అర్థం చేసుకుని అలాగ చాలా టైం తీసుకుంటుంది ఆ ముక్తి. కానీ అదే పరమాత్మ వీళ్ళందరిలోనూ ఉన్న ఆ పరమాత్మని అంతర్యామిగా ఉన్న పరమాత్మ చైతన్యాన్ని గుర్తించి ఆయన సర్వోన్నతుడు సర్వోత్కృష్టుడు అని గుర్తించి చేస్తే అప్పుడు ఇహలోక ముక్తి దొరుకుతుందన్నమాట ఈ శరీరంతోటేను. అలా అందుకని ఈ దేవతలకే పరిమితమైపోకుండా ఆ నిర్గుణ పరబ్రహ్మ యొక్క తత్వాన్ని తెలుసుకొని ఆ పరమాత్మని పొందడానికి, దగ్గరికి వెళ్ళడానికి మనం ప్రయత్నించాలి. మోక్షం ఇప్పుడే పొందడానికి ఇహలోకంలోనే. 24వ శ్లోకము. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతః మమావ్యయమనుత్తమం. ఇంతకీ ఈయన భగవంతుని చుట్టూ ఆవరించున్న మాయాశక్తి చాలా దృఢమైనది, అతీతమైనది. ఇంకా దానికన్నే కూడా అధికమైనది వేరేదేమీ లేదు. దానిని ఛేదించడం కూడా చాలా కష్టం. అది ఛేదించి మూలతత్వాన్ని, ఆ పరమాత్మతత్వాన్ని, పరమాత్మ చైతన్యాన్ని జ్ఞానంతో, జ్ఞానమనే ప్రకాశంతో స్పష్టంగా ఎవరు చూడగలరో వాళ్ళకే ఈ మోక్షం లభిస్తుందన్నమాట. అందుకని అవతారాలను పూజించాలి, కానీ నిష్కామంగా పూజించాలి. అలాగే దాని వెనక అందరిలోనూ అంతర్యామిగా ఉన్న ఆ పరమాత్మ చైతన్యాన్ని పూజించాలి, తత్వాన్ని తెలుసుకోవాలి. అంతేగాని బ్రహ్మ విష్ణు శివారాధనలు చేస్తున్నా కానీ వారినే పరమాత్మ స్వరూపులుగా పూజించాలన్నమాట. అంతేగాని కోరికలు తీర్చి పరిమితమైన ఫలితాలు ఇచ్చే దేవతలుగా పూజించకూడదు. అలా ప్రతి వారు కూడా ఏంటంటే ఈ మాయకు లోబడిపోయి ఆ అవ్యక్తం అంటే ఆ నిర్గుణ పరబ్రహ్మని కేవలం ఈ దేహధారణ చేసిన అవతార రూపాలుగా చేసి ఓన్లీ కోరికలు తీర్చుకోవడానికి వాటికి పూజిస్తున్నారు అజ్ఞానంతో అని చెప్తున్నారు అనమాట. 25వ శ్లోకము. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. సామాన్యమైన జనులందరూ కూడాను ఈ మాయతోటి మాయానే వ్యామోహంలో పడిపోయి సమ్మోహం చేసేయడం వల్ల వివేకం లేకుండా జ్ఞానరహితులైపోతున్నారనమాట. అందుకని ఆ నిర్గుణ పరబ్రహ్మ అవ్యయము, అనంతము, అలాగే సనాతనము అయిన నిర్గుణ బ్రహ్మ, సర్వవ్యాపి అయిన నిర్గుణ పరబ్రహ్మని కాకుండా ఈ దేవతారాధనతో వారిని లిమిటెడ్ సెన్స్లో పూజ చేస్తున్నారనమాట. అందుకని ఏమవుతుంది, ఆ భక్తులకు తప్పించి మిగతా వాళ్ళకి, ఈ తత్వాన్ని తెలుసుకున్న వాళ్ళకి తప్పించి మిగతా వాళ్ళకి మోక్షం అందుకే లభించటం లేదు అని చెప్తున్నారనమాట. వాళ్ళు మూడులయ్యి నేను అజుణ్ణి అంటే పుట్టుక లేని వాణ్ణి, అవ్యయము అంతటా కూడా అంటే ఎప్పటికీ తరగని వాణ్ణి, సనాతనుణ్ణి అని మనకు చెప్పారు కదా ఆత్మ చైతన్యం, పరమాత్మ చైతన్యం లక్షణాలు అవన్నీ అని తెలుసుకోకపోవడం వల్లే ఇలా జరుగుతుందన్నమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.